జీవనోపాధి చేసి పైసలు సంపాదించి తీసుకొచ్చి ఇంట్లో ఇవ్వటం కుటుంబాన్ని పోషించటం మాత్రమే చూస్తారు కానీ కుటుంబం అనే తోటని సేద్యం చేయటమే కాదు దాన్ని కాయటము అనే ప్రక్రియని మర్చిపోతారు వదిలేస్తారు దాన్ని పట్టించుకోరు కొంతమంది స్త్రీలు కొంతమంది పురుషులు ఇప్పుడు కాపురం ఫ్యామిలీ కుటుంబం అనేది కూడా ఒక తోటతో సమానం ఫ్యామిలీని ఒక తోటతో పోల్చుదాం కుటుంబాన్ని ఒక తోటతో పోల్చుదాం కుటుంబ నాయకుడు నాయకురాలు తల్లి తండ్రి అనుకోండి నువ్వు నీ భార్య మీ బాధ్యత ఏంటాయా కుటుంబ పెద్ద బాధ్యత కుటుంబానికి ఫీడింగ్ తీసుకొని రావాలి ఆహారం తీసుకొని రావాలి కుటుంబానికి ఎదుగుదలకి కావలసినటువంటి సపోర్ట్ చేయాలి అంతవరకైనా కాయటం కూడా ఉందా కాయిటం ఉంది కొంత చాలా కుటుంబాల్లో పోషణ మాత్రమే జరుగుతుంది కానీ కాయటం అనేది జరగట్లేదు ఎందుకంటే ఆ పాయింట్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆడ మనిషి మగ మనిషి ఇద్దరు సోమరులు అవుతున్నారు సగం కష్టమే చేస్తున్నారు కానీ వాళ్ళ కష్టం సంపూర్ణంగా నెరవేర్చట్లా దీనివల్ల కాపురాలు విచ్ఛిన్నం అవుతున్నాయి పిల్లలు దరిద్రులుగా తయారవుతున్నారు మళ్ళొక్కసారి చెబుతాం మీకు అందరికీ బతుక్కి ఉపయోగపడిద్ది ఆదాముకి దేవుడు అప్పజెప్పింది రెండు తోటల్ని ఒక తోటేమో ఏదెనులో అక్షరార్థంగా కనబడుతున్నటువంటి చెట్లతో నిండిన తోట రెండవది ఆదాము భార్య ఆదాము కుటుంబము అనే తోట ఒక తోటని బాగానే సేద్యపరిచాడు కానీ కుటుంబము అనే తోట విషయంలో మాత్రం అతను ఫెయిల్ అయ్యాడు అంతా బాగుంటుందిలే అనుకున్నాడు తను నిర్లక్ష్యం చేసిందే తనకు దెబ్బ కొట్టింది తనకే కాదు ఇప్పుడు ఆదాము సంబంధిత కుటుంబం అంతా చెరబడటానికి కారణం ఆనాడు వాళ్ళు చేసినటువంటి ఆ నిర్లక్ష్య సోమరితన ఫలితమే ఈరోజు ఇదంతా ఇంత బాధ అనుభవించటం ఆదాం ఏం చేశాడు తెలుసా ఒకదానికే టైం కేటాయించాడు తోటకే టైం కేటాయించాడు కానీ ఇంకొక శాల్తి ఉంది అక్కడ ఈ శాల్తిని అశ్రద్ధ చేస్తే టోటల్ కొంపకే చేటు తెచ్చిద్దు సంగతి తెలియలే నేను చెబుతున్నా బ్రదర్ బయటికి వెళ్ళి పైసలు సంపాదించుకొచ్చి తీసుకొచ్చి ఇంట్లో భార్య బిడ్డలకి ఇచ్చి నేను బట్టలు ఇస్తున్నా తిండి పెడతానా అని సంబరపడుతున్నావా అయితే అంతవరకే కాదు నీ పని అసలు పని కుటుంబ వ్యవస్థను నీవు జాగ్రత్తగా కాయటంలో ఉంది నీ భార్యను మరియు నీ బిడ్డల్ని ఇద్దరిని నీవు కాయవలసి ఉన్నది ఓ తల్లి అటు నీ భర్తని ఇటు నీ పిల్లల్ని నీవు కాయవలసి ఉన్నది ఈ రెండు బాధ్యతలు నీకు ఇవ్వబడ్డాయి ఇందులో ఎవరు కొంచెం మెతక ధోరణి వహించి సోమరితనంతో వ్యవహరించినా కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నమైపోతుంది పిల్లలు భ్రష్టులుగా దౌర్భాగ్యులుగా తయారవుతారు నేను చెప్పేది సీరియస్గా తీసుకుంటే ధన్యులు మీరు దీన్ని టేకి టీసీగా వదిలేస్తే మీకు కర్మగాలిద్ది గ్యారెంటీ ఇస్తా దేవునికి స్తోత్రం హల్లే లూయా అంటే ఒకవేళ ఇప్పటిదాకా మీరు దాన్ని అంతగా పట్టించుకోకపోతే చచ్చినట్టు పట్టించుకోవాలి సింపుల్గా చెప్తాను పిల్లవాడు స్కూల్కి వెళ్ళి వస్తున్నాడు నీకు చదువు రాకపోతే నేను చేయగలిగింది ఏమి లేదు పిల్లవాడు స్కూల్కి వెళ్ళి వస్తున్నాడు కాయటం అంటే చెప్తున్నాను నేను స్కూల్లో వాడు ఏం చదివాడో వాడి పాఠం ఏంటో వాడికి ఇంటికాడిచ్చిన హోంవర్క్ వాడు రాస్తున్నాడో లేదో వాడు స్కూల్కి హాజరవుతున్నాడా గైర్ హాజరు అవుతున్నాడా అనే విషయాలని తల్లి ఖచ్చితంగా పట్టించుకోవాలి తల్లి ఏం ఆలోచించింది జస్ట్ ఆమెకు పొద్దున్నే ఓ పని ఏమిటి పొద్దున్నే లేవగానే ముందు వంట రెడీ చేయాలి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ రెడీ చేయాలి ఆయన పనికి వెళ్ళేవాడు ఉద్యోగానికి వెళ్ళేవాడు అయితే ఆయనకి రెడీ చేయాల్సిన ఆయనకి పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వీళ్ళకి రెడీ చేయాల్సింది వీళ్ళకి అంతవరకు ఆ పని అయిపోయింది వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తాపీగా చాయ్ పెట్టుకొని తాగు ఒక కాఫీ తాగి ప్రశాంతంగా ఇంకా మిగిలిన పనులన్నీ చూసుకొని ఇక హాయిగా రెస్ట్ తీసుకోవటమో లేకపోతే ఇంకేమైనా పనులు ఉంటే పనులు కల్పించుకొని చేయటమో చేస్తా పిల్లవాడు తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత అలాగే భర్త తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత వారి ఇరువురిని పలకరించడం పరామర్శించటం వారి స్థితిగతులను అబ్జర్వ్ చేయటం అనేది స్త్రీ బాధ్యత సరే భర్త సంగతి పక్కన పెట్టు కుటుంబ వ్యవస్థ ఏర్పడి పిల్లలు అయిన తర్వాత ముందు పిల్లల మీద దృష్టి ఖచ్చితంగా పెట్టాలి వాడు చదువు వాడు ఏం చదువుతున్నాడు వాడు హోంవర్క్ చేశాడా లేదా వాడికి ఏం హోంవర్క్ ఇచ్చారు ఖచ్చితంగా బాధ్యత గల తల్లి రిస్క్ చేయాలి కానీ నేను చెప్తాను వందలో దాదాపు డెబ్బై శాతం తల్లులు పట్టించుకోరు వాడికి ఏం హోంవర్క్ ఇచ్చారో వాడు ఏం రాశాడో వాడు ఏం చదువుతున్నాడో వాడు ఏం నేర్చుకుంటున్నాడో వాడు వెళ్తున్నాడో లేదో కూడా సరిగ్గా పట్టించుకొని తల్లులు ఉన్నారు దాదాపు నేను ఇరిగి నా ఎరుకలో నా అవగాహనలో డెబ్బై శాతం మంది తల్లులు ఇలా ఉన్నారు థర్టీ పర్సెంట్ మాత్రమే ముప్పై శాతం మాత్రమే తల్లులు పిల్లల్ని కాసే పరిస్థితిలో ఉన్నారు డెబ్బై శాతం మంది తల్లులు పిల్లల్ని పట్టించుకోని స్థితిలోనే ఉన్నారు ఈరోజు అగ్రస్థానాల్లోకి వెళ్ళి ఏదన్నా కాస్త ఉన్నత దశలో ఉన్నారు ఎవరో తెలుసా ఆ ముప్పై శాతం తల్లులు పట్టించుకున్నారు చూడండి ఎవరిని పట్టించుకున్నారో వాళ్ళకి నైతిక విలువలు లబ్నాయి అలాగే వారి వారు వారు ఉండాల్సిన మెట్టు కూడా ఒక రేంజ్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు ఏ తల్లి ఏ తండ్రి అయితే పిల్లల్ని బాగుగా పట్టించుకొని వారితో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళని పలకరించి వాళ్ళని పరామర్శించి వాళ్ళ బాగోగులు చూసి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళతో చక్కని అనుబంధాన్ని ఏర్పరచుకొని వాళ్ళని సరిగా చెక్కకు వచ్చారో వాళ్ళు గొప్ప ప్రయోజకులు ఇటు సమాజానికి అటు కుటుంబానికి దీవెనగా దీపంగా మారిపోయారు సోమరులైన తల్లు ఉన్నారు చూడండి సోమరులైన తల్లు పిల్లల్ని పట్టించుకోరు కంటారు ఏదో వాళ్ళకి అంత వండి పెడతారు వాళ్ళని పంపుతారు ఇంతటితో దరిద్రం వదిలింది అని వదిలించుకుంటారు సాయంత్రానికి వాడికి వస్తే మళ్ళీ అంత కూడు పెట్టాలి వాడికి స్నానం చేపించాలి ఏదో తగలేయాలి పంపించాలి కానీ అది కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు చివరికి వాడు చదివి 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 చివరికి అర్భకుడులాగా తయారవుతాడు తయారవుతాడు ఏముండదు వాడికి ఎందుకంటే వాడిని టెస్ట్ చేయాలి పరిశీలించాల తల్లి పట్టించుకోవాలా తండ్రి పట్టించుకోవాలి తండ్రి ఏమంటాడు పొద్దంతా చేసి చేసి వస్తున్నా ఇంటికాడు నువ్వు ఏం చేస్తున్నావు పిల్లల్ని పట్టించుకోవాలి ఈ సీన్ ఎప్పుడైతే తెలుసా ఎగ్జామ్లో వాడు ఫెయిల్ అయ్యి వస్తాడు చూడు ఎగ్జామ్లో వాడు ఫెయిల్ అయ్యి వస్తాడు చూడు అప్పుడు పట్టించుకుంటారు అప్పుడు అప్పుడు డిస్కషన్ చేస్తారా అన్నమాట ఊహించుకుంటే ఎట్లనో తయారయ్యాడు సోమరితనం పట్టించుకోవాలా వాడిని సరే తల్లి పట్టించుకోవాలా వదిలేసే తండ్రి అన్న పట్టించుకున్నాడా పాపం తండ్రి పని బతిని బట్టి ఎప్పుడో అరాకొరగా పట్టించుకుంటే వాడు అరాకొర మాత్రమే లైన్లోకి వస్తాడు చదువుకున్న తల్లివై ఉండి నీ పిల్లల్ని కాయుట అనేది నీ చేతుల్లోనే ఉందని నువ్వు ఎరుగుదువా భక్తిని నువ్వే నీ పిల్లలకు నేర్పుకోవాలన్న సంగతి నువ్వు ఎరుగుదువా ఆధ్యాత్మిక శోభ నీ పిల్లల్లోకి వచ్చేటట్టు నువ్వే చెయ్యాలి అది నీ బాధ్యత నేను పెరుగుదువా ఓ సోమరి అయిన తల్లి సోమరి అయిన తల్లి ఏ కాడికి పిల్లల్ని వదిలించుకొని వదిలించుకొని వదిలించుకునే తత్వమే నేను చూస్తాను సండే కూడా నెంబర్ వన్ సోమరులు కనపడతారు తల్లులో కొంతమంది అన్న నాకు నేను చెప్తానే ఉంటా అక్కడే ఒక పక్కనే సండే స్కూల్ జరుగుతుంది పిల్లల్ని తీసుకెళ్లి వదిలిపెట్టండి అని చెబుతాను కొంతమంది సోమరి తల్లు కొంచెం లేచి ఆడిని చెయ్యబట్టుకొని ఆడదాకా తీసుకెళ్లి వదిలిపెట్టలేని స్థితిలో ఏడేడే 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 తిరుగుతూ ఉంటాడు వాడు వాక్యం వినడు ఈ కూర్చున్నామని కూడా వాక్యం విన్నడు ఇది కాక మరి ఇంకేమని చెప్పాలి నేను పిల్లలతో కాసేపు కూర్చొని మాట్లాడరు మనసు విప్పి మాట్లాడరు ఫ్రెండ్షిప్ చేయరు తల్లులు కొంతమంది అలా వదిలేసి ఊరుకుంటారు చివరికి వాడు పెరిగి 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 ఎట్లనో తయారవుతాడు వాడు ఆమె ఎట్లనో తయారై చివరికి కుటుంబానికి నాశనం తెచ్చే విధంగా తయారవుతాడు దయచేసి మీరు ఏంది అనుకోవద్దు తేలిగ్గా తీసుకోవద్దు కుటుంబ వ్యవస్థకు ఉపయోగపడే విషయాలు కనుక దయచేసి ఇకనన్నా జాగ్రత్త పడి పిల్లలతో ఫస్ట్ స్నేహ సంబంధం ఏర్పరచుకోండి నేను తండ్రిని బిగ తీసుకొని ఉండాలి నేను తల్లిని నేను ఇలానే ఉండాలని ఏవో హద్దులు పెట్టుకొని యంత్రాల్లాగా రోబోల్లాగా ప్రవర్తించవాకండి పిల్లల దగ్గర మీరు కూడా వినండి అందరు వినండి మీరు కూడా వినండి రాస్టల్లో కూడా వినండి నేను సేవ చేస్తున్నాను సేవ చేస్తున్నాను నేను సేవ చేస్తున్నాను సేవ చేస్తున్నాను పిల్లల్ని నిర్లక్ష్యం చేసి వాళ్ళని దౌర్భాగ్యులుగా తయారు చేసిన పాస్టర్లు ఉన్నారు అందుకని చెబుతున్నాను నేను పిల్లలతో ఫ్రెండ్షిప్ చేయాలి పిల్లలతో సహవాసం చేయాలి పిల్లలతో గడపాలి పురుషుడా భార్యకు సమయం ఇవ్వాలి భార్యతో గడపాలి భార్య పిల్లలతో అలాగా ఒకరోజు సెలవు పెట్టుకునైనా సరే సమయం కేటాయించాలి నీ బాధ్యత అది నువ్వు తోటని కాయకపోతే కుటుంబం అనే తోటని కాయకపోతే సర్పాలు ప్రవేశిస్తాయి కాపురంలోకి ప్రవేశించవచ్చు పిల్లల జీవితాల్లోకి ప్రవేశించవచ్చు ఒక్కొక్క భర్త ఉంటాడు భార్యను అసలు పట్టించుకోడు భార్య మనోభావాలతో సంబంధమే లేదు భార్య అభిప్రాయాలతో సంబంధం లేదు ఏనాడు అలాగ ఆమెను వెంటబెట్టుకుని అలాగే ప్రదేశానికి తీసుకెళ్లిన దాఖలాలు ఉండవు ఆమెతో ఫ్రెండ్లీగా మాట్లాడిన దాఖలాలు ఉండవు అంతా నియంతృత్వము అదొక టైప్ మైండ్ కొంతమంది పురుషులది ఏం పర్లా అట్లనే సాగించుకున్నానా సర్పం వచ్చినాక అర్థమైద్ది అప్పుడు వగిలిద్ది మూతి మూడు అంకలు తిరిగిద్ది నిర్లక్ష్యం చేసిన కాపురంలోకి వెళ్ళా సర్పములు జ్వరబడతాయి సర్పములు ప్రవేశిస్తాయి నువ్వు డైలీ వర్క్ చేస్తా ఉన్నావు కోసం కుటుంబం కోసమేగా ఆ కుటుంబానికి కనీసం వారంలో ఒక రోజు సమయం కేటాయించకపోతే ఎట్లా కనీసం నెలకు ఒక రోజు అన్న కేటాయించాలిగా నెలకొక్క రోజు నెలకొక్క రోజు అన్ని పనులు పక్కన పెట్టేసి పిల్లల్ని వెంటేసుకొని భార్యని వెంటేసుకొని మందిరానికే తీసుకొని రా పబ్బులకో క్లబ్బులకో తీసుకెళ్లమని నేను చెప్పట్లా అవి నాశనం చేసే పనులు ఆడికి తీసుకెళ్ళొద్దు లేకపోతే ఇంకో చోటుకి ఇంకో చోటుకు చక్కగా మందిరానికి తీసుకోనరా లేకపోతే రమ్యమైన స్థలం ప్రార్థనా తోట లేకపోతే ఇంకా ఏదో ఇంకొక మందిరం ఎక్కడో నీకు బాగా నచ్చే మందిరానికి పోయి ఇది బాగాలేదు అనుకుంటే ఇంకా హై పైగుండే మందిరానికి పోయా పో మందిరానికి పో